కార్యదర్శి పెంచలయ్య కుటుంబాన్ని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పరామర్శించారు.
మీ ఫ్యామిలీకి సంబంధించి చదువుల విషయం నేనే బాధ్యత తీసుకోవాలని మైథిలి స్కూల్ వాళ్ళతో మాట్లాడాను నేను. వాళ్ళు ఇంకా ఒక అడుగు ముందుకేసి, సార్ 10th class వరకు అవసరం లేదు సార్, ఇద్దరు బిడ్డలకి 10th class వరకు మేమే ఉచితంగా చెప్తామని చెప్పారు. కాబట్టి వాళ్ళు 10th class వరకు పూర్తి బాధ్యత తీసుకుంటారు. రెండోది ఏంటంటే ఈ 10th class దాకా కూడా వాళ్ళు ఎంతవరకు బాధ్యత తీసుకుంటారు, ఫీజులు అంతవరకు అంతే కదమ్మా. ఇతరత్ర ఏదైనా అవసరాలు ఉంటే నేను అండగా ఉంటాను. 10th తర్వాత మీరు ఏ కాలేజీ చెప్తే ఆ కాలేజీలో, మీరు ఏ కాలేజీ చెప్తే ఆ కాలేజీలో, బహుశా అప్పటికి నేను ఎమ్మెల్యేగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఏదైనా కావచ్చు, ఆ బాధ్యతల్ని అప్పచెప్తా మీకు. దానికి నా ఇద్దరు కూతుళ్ళకి బాధ్యతలు అప్పచెప్తా, చెరువు బిడ్డని బాధ్యత తీసుకోమని, వాళ్ళు బాధ్యత తీసుకుంటారు. అది కాకుండా నేను కానీ నాతో పాటు పనిచేస్తున్నటువంటి మా పార్టీ నాయకులు, కార్యకర్తలందరం కలిసి ఒక 10 లక్షల రూపాయలు డబ్బులు మీ కుటుంబానికి ఇస్తాను తల్లి. అదలమ్మా పట్టుకోమను, తీసుకున్నాను. ఏమ్మా మీ అన్ని ఇచ్చేయడం అమ్మా. జాగ్రత్త అమ్మా, దీన్ని ఎవరున్నా జాగ్రత్త ఇంట్లో పెట్టండి అమ్మా, ఎవరు ఉండరు.
క్లాస్ రైట్ టైం మీరు అబ్బాయి ఫోన్ నెంబర్ నాకు ఇవ్వండి, నాకు అటాచ్ చేయండి. ఇక్కడి నుంచే సమ్మర్ హాలిడేస్లో స్పెషల్ ఎడ్యుకేషన్ క్యాంపులు ఉంటాయి, వాటన్నిటి ఏర్పాటు చేస్తా, నాది బాధ్యత అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మంచి కుమార్తెలు, బాధ్యత తీసుకున్నటువంటి కుమార్తెలు, వారికి అండగా నిలుస్తున్నటువంటి భర్తలు, నా పెద్దలుడు బాలానందరెడ్డి, రెండో అల్లుడు నని, వీళ్ళిద్దరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నానమ్మా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నానమ్మా, ఈరోజు వచ్చామా వెళ్ళామా ఫోటో ముందు కూలేసామంటే అది సాధ్యం కాదు. కానీ పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకోవాలా. ఆ బాధ్యత మీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిగా నేను, నా కుటుంబం తీసుకుంటుంది. మేమే కాదు, నా తమ్ముడు కోటంరెడ్డి గిరి గాని, ఈ డివిజన్ కార్పొరేటర్ అరవ శాంతి గాని, అదేవిధంగా శ్రీనివాసులు తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షులు, అందరం కూడా, అటు సిపిఎం పార్టీ నాయకులు అందరం కూడా అండగా ఉంటాం. ఖచ్చితంగా ఈ గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేద్దాం. అదేవిధంగా ఈ సందర్భంగా ఆర్డిటి కాలనీ పక్షానే కాదు, ప్రజల పక్షాన నెల్లూరు జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని ఎస్ఐ దగ్గర నుంచి, సిఐ దగ్గర నుంచి, డిఎస్పీ దగ్గర నుంచి, ఎస్పీ దగ్గర నుంచి ఐజీ గారి దాకా ప్రతి పోలీస్ అధికారిని, ప్రతి కానిస్టేబుల్ని ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే గంజాయికి వ్యతిరేకంగా కఠిన చర్యలు తీసుకోవడమే కాకుండా పెంచలేని చంపిన వాళ్ళని పట్టుకునే దానికి ప్రాణాలకు తెగించి ప్రాణ